Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ నైంటీ ఫైవ్. నీ మీద నాకు నమ్మకం లేదు, నా పీడ వదులుతుందని హాయిగా వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నావు కదూ, చెప్పాను కదా నిన్ను అసలు డిస్టర్బ్ చేయనని అన్నాను నేను బేలగా. పొద్దు పొద్దున్నే నాకు చిరాకు తెప్పించుకో అనేసి అతను తయారవసాగాడు. లేదు, అతను ఇలా చేయడు, ఏదైనా చెప్పే ధైర్యం ఉంది అతనికి. నేను అనుకున్నది ఆ రోజు అబద్ధమవుతుందని నాకు తెలీదు. ఓ సాయంత్రం కాస్త ముందు ఆదివారం ఆ రోజు ఆఫీస్కి వెళ్ళలేదు నేను. మధ్యాహ్నం నేను కునికి వేసినప్పుడు రిషి బయటికి వెళ్ళడం శాంతమ్మ చూసిందని చెప్పింది. రాకేష్ ఇంటికొచ్చాడు ఎప్పుడూ లేనట్టుగా. ఎందుకొచ్చాడు ఇతను? అతన్ని లోపలికి రమ్మని చెప్పి హాల్లోకి వెళ్ళాను నేను. మేడం, ఇవన్నీ సార్ మీకు ఇవ్వమన్నారు అంటూ నా ముందు కొన్ని ఫైల్స్ పేపర్స్ పడేశాడు రాకేష్. ఏంటివన్నీ, ఏదైనా కొత్త ప్రాజెక్టా అని నేను అడుగుతుండగానే రాకేష్ సమాధానం చెప్పలేదు. అతని మౌనం నాకెందుకో తేడాగా అనిపించింది. అవి గబగబా చేతుల్లోకి తీసుకుని మొత్తం చెక్ చేయగా నా చేతిలో ఉన్న ఫైల్ టీపాయ్ మీద పడిపోయింది. రాకేష్, ఏంటిదంతా అని కాస్త గట్టిగా అరిచాను నేను. సార్ చెప్పారు మేడం, ఇప్పటి నుంచి సార్ పేరు మీద ఉన్న ప్రాపర్టీ అంతా మీదే, వాళ్ళ నాన్నగారి ఆఫీస్ మాత్రం మీరే చూసుకోవాలట అని అంటుంటే నాకు గుండెల్లో దడపుట్టి చెమటలు మొదలయ్యాయి. అసలు ఏం జరుగుతుంది రాకేష్ అని నేను గట్టిగా అడుగుతుంటే, సార్ ఫారెన్ వెళ్తున్నారు, సడన్గా వెళ్లాల్సి వచ్చిందని మీకు ఇవ్వమని ఇవ్వమని చెప్పారు అని అన్నాడు రాకేష్. అవన్నీ సర్ది నా చేతుల్లో పెట్టాడు. అతను వెళ్ళిపోయాడు. చేతుల్లో ముఖం దాచుకుని అలాగే నిశ్చలంగా కూర్చున్నాను నేను. ఇతను ఇలా చేస్తాడని నేను ఏమాత్రం ఊహించలేదు. మొత్తానికి నన్ను వదిలేసి కాదు కాదు వదిలించుకుని వెళ్ళిపోయాడు. అంత పాపం ఏమి చేశాను నేను? అక్కడ ఉండలేకపోయాను. గబగబా గదిలోకి వచ్చేశాను. ఏడుస్తున్న నా గొంతు గది గోడలను కూడా ఉలిక్కి పడేలా చేసింది. ఎందుకు ఇలా చేశావు రిషి, ఎందుకు ఇలా చేశావు? నా ప్రశ్న అతనిని చేరదు అని తెలిసి కూడా ప్రశ్నించకుండా ఉండలేకపోయాను నేను. గబగబా నా ఫోన్ అందుకొని రిషికి ఫోన్ కాల్ చేశాను. ఒక్కొక్క రింగ్ అవుతుంటే నా గుండె వేగం నాకే వినిపించేంత గట్టిగా కొట్టుకోసాగింది. ప్లీజ్ కాల్ లిఫ్ట్ చేయి ఒకే ఒక్కసారి. అతడు కాల్ లిఫ్ట్ చేయలేదు. అంటే ఇంకా ఎయిర్పోర్ట్కి వెళ్ళలేదు, మధ్యలో ఎక్కడో ఉన్నాడు. మరోసారి ప్రయత్నం చేశాను. రింగ్ అవుతున్నా సరే అతను లిఫ్ట్ చేయలేదు.
ఇక మళ్ళీ కట్టయిపోతుండగా అప్పుడే లిఫ్ట్ చేసినట్టు కుయ్యమని శబ్దం వచ్చింది. ఆదుర్దాగా ఫోన్ వైపు ఒకసారి చూడగా అతను లిఫ్ట్ చేసినట్టు అర్థమైంది. అతనితో మాట్లాడాలని చాలా అనిపించింది, కానీ మాట రాలేదు. ఏడుపు ఒక్క పెట్టున తన్నుకొచ్చింది. అతని గురించి అతని ముందు నేను ఎప్పుడూ ఏడవలేదు. ఇప్పుడు అతను దూరంగా వెళ్ళిపోతుంటే ఆ బాధ నేను తట్టుకోలేకపోతున్నాను. వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూనే ఉన్నాను. ఎందుకు ఇలా చేస్తున్నావు? చివరికి అడగగలిగాను ఏడుస్తూనే. అతని నుంచి సమాధానం రాలేదు. అతను కాల్లోనే ఉన్నాడు, కానీ ఏమీ మాట్లాడలేదు నాతో. నా వల్ల నువ్వు వెళ్ళిపోతున్నావా? అవునా? నేను నిన్ను అంతగా ఇబ్బంది పెట్టానా? ఎంత ఏడుపు ఆపుకుందామని ప్రయత్నించినా నా వల్ల కావడం లేదు. ఏడుపు వల్ల కూడా మాట సరిగ్గా రావడం లేదు. నువ్వెందుకు వెళ్ళిపోవడం? ఇది నీ ఇల్లు, ఇదంతా నీది. నేను మధ్యలోనే వచ్చాను, మధ్యలోనే వెళ్ళిపోతాను. నేను నీకు సంతోషాన్ని ఇవ్వాలి అనుకున్నాను, కానీ అందరికీ దూరంగా వెళ్ళిపోవడానికి కారణం నేనే అవుతానని నాకేమాత్రం తెలీదు. పిచ్చిదాన్ని, నిజంగా నాకు అసలు తెలీదు. నా వల్ల ఇంత సఫర్ అవుతావని తెలీదు. దయచేసి వెనక్కి వచ్చే, నేనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, ప్లీజ్ వచ్చేయ్ అని వెక్కిళ్ళ మధ్య చెప్పాను వేడుకుంటూ. అతని నుంచి మరే జవాబు రాలేదు. నా మాటలు వింటున్నావా? ఒక్కసారి ఊకొట్టు అని ప్రాధేయపడుతుంటే, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అదే నీ ఇల్లు. డివోర్స్ పేపర్స్ కబోర్డ్స్లో ఉంటాయి. నీకు ఎప్పుడైతే నా నుంచి విముక్తి కావాలో అప్పుడు వాటి మీద సంతకం చేసి లాయర్ గారికి ఇచ్చేయి. ఆయన డీటెయిల్స్ కూడా అక్కడే ఉంటాయి. నీ లైఫ్, నీ ఫ్యూచర్ బాగుంటుంది. నువ్విప్పుడు సాధారణ అమ్మాయివి కాదు, ఒక కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్వి అని అంటున్న అతని మాటలు వింటుంటే ఊపిరి బిగబట్టుకుని విన్నాను నేను. నాకు ఇవేమీ వద్దు, దయచేసి వెనక్కి వచ్చేయ్. నా మూలంగా నీ తల్లిదండ్రులకి బాధ కలిగించకు. నీ కంటికి కనిపించినంత దూరంగా వెళ్ళిపోతాను, ప్లీజ్ వచ్చేయ్. నేను ఏడుస్తూ బ్రతిమాలుకుంటుంటే, ష్, నాకు ఏడ్చే వాళ్ళంటే చిరాకు, నాకు టైం అవుతుంది, బాయ్ అని అతను అంటుంటే, ప్లీజ్ కట్ చేయకు, నన్ను నరకంలో వదిలేసిపోవద్దు. నేను మాట్లాడుతుండగానే అతను కాల్ కట్ చేశాడు. గబగబా మళ్ళీ ట్రై చేశాను. ఈసారి స్విచ్ ఆఫ్ వచ్చింది నాకు. నా మీద నాకే, నా జీవితం మీద నాకే విరక్తి. ఎంతగా ఏడ్చానో నా జీవితంలో ఎన్నడూ లేనంతగా ఏడ్చాను ఆ రోజు. నా జీవితాన్ని కోల్పోయాను. నా జీవితం అనుకున్న అతన్ని కోల్పోయాను నేను. కేవలం నా మూలంగా అతను వదిలి వెళ్ళిపోయాడు. రాహిణి, నీకు ఇచ్చిన మాట నేను నిలబెట్టుకోలేకపోయాను.
అతని మనసులో నేను లేను. ఎన్నటికీ నాకు స్థానం లేదు. ఆ విషయం నాకు స్పష్టంగా అర్థమవుతోంది. నా వెక్కిల శబ్దం నాకే భయంకరంగా ఉంది. ఇప్పుడు ఏం చేయాలి నేను? ఎవరికి ఫోన్ చేయాలి? నేను ఎయిర్పోర్ట్కి చేరుకోగలనా? అసలు ఎక్కడికి వెళ్తున్నాడు? నాకేం అర్థం కాలేదు. వెంటనే మాధవ్కి కాల్ కలిపాను నేను. అతని గొంతు నిద్రమత్తులో ఉన్నట్టు వినిపించింది. హలో అవని, ఇంత ఉదయాన్నే కాల్ చేసావు, ఏమైంది? కాస్త కంగారు ధ్వనించింది అతని స్వరంలో. ఏడుపు ఉబికి వస్తుంటే దాన్ని ఎంతగా ఆపుకున్నానో నాకే తెలుసు. మా మాధవ్ గారు, రిషి రిషి అని ఇక మాట్లాడలేక ఫోన్ పక్కకు పెట్టేశాను. నన్ను నేను అదుపు చేసుకుంటూ మెల్లిగా ఫోన్ దగ్గరికి తీసుకున్నాను. అప్పటికే మాధవ్ కంగారుగా పిలుస్తున్నాడు నన్ను. ఏమైంది అవని, ఎందుకు ఏడుస్తున్నావు అని మాధవ్ అడుగుతూనే ఉన్నాడు. రిషి ఫారెన్ వెళ్ళిపోతున్నాడంట. అసలు ఎక్కడికి వెళ్తున్నాడో నాకైతే తెలియదు. నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు, తోచట్లేదు. నాకు ఇప్పుడే తెలిసింది. కాళ్ళు చేతులు ఆడట్లేదు అసలు. ఏదో ఒకటి చెయ్యండి అని ఏడుస్తూనే చెప్పాను. ఏంటి అని మాధవ్ ఉలిక్కిపాటుగా అరిచాడు. అవును, దుఃఖం ఆపుకోవడానికి శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నాను నేను. నేను ఇప్పుడే వాడికి కాల్ చేస్తాను. నేను చేశాను, స్విచ్ ఆఫ్ చేశాడు అన్నాను ఏడుస్తూనే. ఆగాగావని, ఎయిర్పోర్ట్లో నా ఫ్రెండ్ ఒకడు పనిచేస్తున్నాడు. నేను వాడికి కాల్ చేసి కనుక్కుంటాను. అసలు వెళ్తున్నాడా లేదా, ఏ టైంకి వెళ్తున్నాడని తెలుస్తుంది అంటూ కాల్ కట్ చేశాడు మాధవ్. నేను మాధవ్ కాల్ కోసం ఊపిరి ఉగ్గబట్టి ఎదురు చూస్తున్నాను. కాసేపటికి మాధవ్ తిరిగి కాల్ చేశాడు మళ్ళీ నాకు. అవని, రిషి ఇంకా ఎయిర్పోర్ట్కి రాలేదు. కానీ వాడు ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసుకోవడం సమయం పట్టేలా ఉంది. ఇంకాసేపట్లో చెప్తాను, నువ్వు కంగారు పడకు. అసలేం జరిగింది అని మాధవ్ నచ్చజెప్తూ అడిగాడు నాకు. ఏమో నాకు కూడా తెలియదు. గత రెండు నెలలుగా అదోలా ఉంటున్నాడు. ఇంతకుముందు కనీసం మాట్లాడేవాడు, చాలా మామూలుగా ఉండేవాడు. కానీ ఏమైందో తెలియదు, ఈ మధ్య ఊరికే కోప్పడ్డం, చిరాకు పడ్డం, అసలు మాట్లాడమే మానేశాడు. ఆఫీసుకి కూడా వెళ్ళట్లేదు. ఇప్పుడు సడన్గా ఎందుకు వెళ్ళిపోతున్నాడో నాకే అర్థం కావట్లేదు అంటూ బలవంతంగా ఆపుకుంటున్న కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చాను. అదేంటవని, ఆ రోజు వాడు మాట్లాడిన మాటలు విన్న తర్వాత మీ ఇద్దరు కలిసిపోవడానికి ఎక్కువ రోజులు పట్టదు అనుకున్నాను అన్నాడు మాధవ్ ఆశ్చర్యంగా. ఏంటి మీరనేది? కళ్ళు తుడుచుకుంటూ అడిగాను నేను. అవును, ఆ రోజు నేను వెళ్ళిపోయే రోజు ఇద్దరం డ్రింక్ చేశాం కదా, నీ గురించి నేను గట్టిగా అడిగాను.
అని మాధవ్ ఏం జరిగిందో చెప్తుంటే శ్రద్ధగా వినడానికి సిద్ధమైపోయాను. రిషి, మాధవ్ తాగడానికి సిద్ధమవుతూ పిలిచాడు. ఊ, అప్పటికే తాగేశాడు రిషి. ఇంకా రాహిణిని మర్చిపోలేదా అని మాధవ్ అడుగుతుంటే, నువ్వు బ్రతుకున్నావా లేదా అన్నట్టే ఉందిరా నువ్వు అడగడం, తాగుతూ వెనక్కి వాలిపోయి మత్తుగా మాట్లాడాడు రిషి. ఏంట్రా ఆ మాటలు? స్నేహితుడి పరిస్థితికి మాధవ్కి జాలి వేసింది. మరి అంతకుమించి బాధ కూడా కలుగుతోంది. లేకపోతే నా బంగారాన్ని నేను మర్చిపోవడం ఏంటి అని అన్నాడు కనులు మూసుకుంటూ రిషి. సరే, రాహిణిని మర్చిపోవద్దు, కానీ అవని గురించి ఆలోచించాలి కదా. రాహిణి కోరుకుంది అదే కదరా, మర్చిపోయావా నువ్వు? నువ్వు అవని సంతోషంగా ఉండాలని కోరుకుంది రాహిణి అని మాధవ్ అంటుంటే, ప్రతి ఒక్కరూ నా బంగారం పేరు చెప్పి నన్ను లాక్ చేయాలని చూసేవాళ్లే. నా ప్లేస్లో ఉంటే అర్థమవుతుందిరా మీకు అంటూ తన వైపు వేలు చూపించుకుంటూ, చెప్పేవాడు ఈజీగానే చెప్పేస్తాడు, కానీ పడుతుంది నేనేరా. ఎలా ఉందో తెలుసా నాకు? నా గుండెనెవరో రంపంతో కోసినట్టుందిరా, బతకాలి అనిపించడం లేదురా అంటూ చేతిని లేదన్నట్టు ఊపుతూ రిషి చెబుతుంటే మాధవ్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఆ క్షణం రిషి పరిస్థితి చూసి. మమ్మీ డాడీ కోసం బ్రతుకుతున్నాను, వాళ్ళు నన్ను కన్నందుకు వాళ్ళకైతే బాధనివ్వలేను కదరా అని అలాగే కళ్ళు మూసుకున్నాడు. అలాగే మాట్లాడుతున్నాడు రిషి. మాధవ్ చూస్తున్నాడు. రాహిణిని రిషి ఎంత ప్రేమించాడో మాధవ్ కంటే ఎవరికీ బాగా తెలియదు. తన స్నేహితుడికి ఇన్ని కష్టాలు కలిగిస్తున్నందుకు దేవుడి మీద కోపం వచ్చేసింది మాధవ్కి. కానీ అతనైనా ఏం చేయగలడు? రిషి, ఆ దేవుడు మన జీవితంలో నుంచి ఒకరిని పంపించాడు అంటే అంతకంటే విలువైన వ్యక్తిని, అంతే విలువైన వ్యక్తిని మన జీవితంలోకి తిరిగి పంపిస్తాడురా. అవని అందుకే నీ జీవితంలోకి వచ్చింది. తనని దూరం పెట్టి బాధ పెడుతున్నావురా అని స్నేహితుడి మనసు ఎలాగైనా మార్చేయాలని నిర్ణయించుకున్నాడు మాధవ్. అది మనసు ఒకరు చెప్తే మారేది కాదు, ఒకరు చెప్తే వినేది కాదు. దానికి అదే మార్పు రావాలి. ఏ భావమైనా దానిలో నుంచే పుట్టాలి. ఆ క్షణం మాధవ్కి ఆ విషయాలేమీ గుర్తుకు రాలేదు. తనకి చెప్పాను నాతో ఉంటే హ్యాపీనెస్ ఉండదని, కానీ వినట్లేదురా అని అన్నాడు రిషి. నీకెప్పుడూ అనిపించలేదా రిషి, నువ్వు ఎన్నంటున్నా ఏం చేస్తున్నా ఆ అమ్మాయి ఎందుకు నీతోనే ఉంటుందని? రాహిణి చెప్పిందని నీతో అయితే ఉండిపోదు కదా. ముఖ్యంగా నువ్వు అనుకునేలా నీ మీద తను జాలి చూపట్లేదురా అని మాధవ్ అంటుండగానే అతడు కళ్ళు తెరిచి నిటారుగా కూర్చున్నాడు రిషి, సూటిగా మాధవ్ వైపు చూస్తూ.
అంత పిచ్చి వల్ల కనిపిస్తున్నానరా మధు? ఒక అమ్మాయి మనసులో ఏముందో ఆమె కళ్ళు చూస్తేనే అర్థమవుతుంది అని అన్నాడు రిషి తీక్షణంగా. అంటే ఏంట్రా నువ్వనేది? మాధవ్ తడబడ్డాడు, అయోమయంగా అడిగాడు. అవును, అవని అవని నా లైఫ్లోకి వచ్చి అనవసరంగా బాధపడుతుంది అని నిట్టూర్చి, తనకి నేనంటే ఇష్టమని ఇంట్లోకి వచ్చిన మొదట్లోనే నాకు తెలుసు. ఆమె కళ్ళల్లో నాకు క్లియర్గా తెలుస్తూనే ఉంటుంది, కనబడుతూనే ఉంటుంది అని అంటున్న రిషి మాటలకి మాధవ్ షాక్ అయిపోయాడు ఒక్కసారిగా. నిజంగానే మాధవ్కి ఆశ్చర్యంగా ఉంది. అవని రిషిని పెళ్లి చేసుకుంది కాబట్టి ప్రేమిస్తుంది అనుకున్నాడు అప్పటి వరకు మాధవ్. రిషి, ఏం నువ్వనేది? అవనికి నువ్వంటే ముందు నుంచే ఇష్టమా? మాధవ్ స్వరం తడబడుతోంది అడుగుతుంటే. అవును, ఈ ఇంట్లోకి వచ్చిన మొదట్లోనే తనని అవమానించిన మాట వాస్తవమే. కానీ తనేంటో అర్థమయ్యాక తనని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేశాను. ఆమె చూసే ప్రతి చూపులో నాకు అర్థమైపోతూనే ఉంటుంది. అప్పటికి దూరం పెట్టాను, తిట్టాను, మాటలతో మనసు విరిచాను. మారలేదు అంటూ పెదవి విరిచి, ఇంత మొండిదేంట్రా, నేనేం చేశానని ఇంత ప్రేమ? తగను, నేను తనకి తగను, అందుకే విడాకులు ఇస్తానంటే ఒప్పుకోవట్లేదు. She deserves better life రా అంటూ రెండు క్షణాలు ఆగాడు రిషి. అతని చూపు ఆకాశంలోకుంది. పాపం మంచిదిరా అవని, కానీ నాతో ఉంటే కష్టాలు తప్ప ఏమీ ఉండవు. ఎక్కడ తన వైపు టర్న్ అవుతానని ఆయన భయం వేస్తుందిరా నాకు. కానీ తన ప్రేమకు నేను అర్హుణ్ణి కాదు అని అన్నాడు రిషి నిట్టూరుస్తూ. కానీ రిషి, ఒకసారి ఆలోచించు, నిన్ను తను మనస్ఫూర్తిగా కావాలనుకుంటుంది. అవని నీ లైఫ్లో ఉంటే నువ్వు ఖచ్చితంగా మామూలు మనిషిగా బ్రతుకుతావురా, సంతోషంగా ఉంటా అని అన్నాడు మాధవ్. నేను ఉంటాను, ఆ విషయం నాకెప్పుడో తెలుసు. తను ఉండదు. రిషి పెదవుల మీద నవ్వు. అదేంటో మాధవ్కి అర్థం కావడం లేదు. కానీ త్వరలోనే అవని వల్ల రిషిలో మార్పు వస్తుందని మాధవ్ నమ్మాడు. అదంతా అవనికి చెప్పాడు ఆ రోజు జరిగిందంతా. కథ కొనసాగుతోంది. ఇప్పుడు రిషి వెళ్ళడానికైతే సిద్ధపడిపోయాడు. అవని ఇప్పుడు ఏం చేయబోతుంది? రిషిని మాధవ్ సాయంతో రిషిని వెళ్లకుండా ఆపగలుగుతుందా లేదా? తెలుసుకోవాలి అంటే ఈ కథ తర్వాత భాగం చూడాల్సిందే. రిషి తన మనసులో అవని మీద ఉన్న ఫీలింగ్ బయట పెట్టేశాడు కదా, అది ఏంటో అతనికి కూడా తెలీదు. అదేంటో ముందు చూద్దాం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.